తను వెరుకలు రెండు తగిలి మెలగుటలు వినుము జెప్పెదగుడంబునను మాధుర్య మొనర మధురమునంటి యొప్పియాగుడము.
ఎనుకూలముగా నుండినట్టి మేనేరుకలట్లనుకూలముగా దూచిన ఎనయా నీ కెరుకే ఎగుదు నీవు నా కెరుకే దేహ అని మాది ఎరుగు మిట్టు ననుమానించకు. ఎనుకూలముగా నుండినట్టి మేనేరుకలట్లనుకూలముగా దూచిన.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువులు ఈరోజు మనం ఇరవై ఐదవ ద్విపదార్థంలో అచలబోధ అవగాహన కావిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. నాయన శిష్య, నీకు అనుకూలమయ్యేటట్లుగా, నీకు అవగాహన అయ్యేటట్లుగా వినజెప్తూ ఉన్నాను నాయన ఈ పద్ధతిని. ఇది అమితమైన శ్రద్ధాసక్తులతో వినిన వారికి మాత్రమే ఈ అచలబోధ అవగాహన అవుతుంది, లేకపోతే కాదు. ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాలి. పెద్దలు రచించినటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత పరులు రచించినటువంటిది మనకు వారు రచించిన దానిలో వారు పొందినటువంటి భావనలో పది శాతము అర్థమైనా సరే మనం దానిలో ఉత్తీర్ణత, ఆ భావాన్ని అందుకుని దృఢీకరణం చెందినట్లే. వారిది ఎవరికి అర్థమవుతుంది బాలరామస్వాముల వారి విధానం? ఆ రాయచూరు వారి శిష్యులైనటువంటి వారికి, అలానే వారి శిష్యులైనటువంటి కృష్ణమాచార్యుల వారికి వారు దాన్ని అందుకుని ఉంటారు. మనం మన గురువాక్యానికి బాలరామ పండితుల వారి వాక్యాన్ని, ఆ ద్విపదార్థములో ఉన్న భావాన్ని తీసుకోవాలి, అలా అవలోకనం చేయాలి, అలా అవగాహన చేసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారు నాయన శిష్య, తను వెరుకలు రెండు తగిలి మెలుగుటలు, తను వెరుకలు రెండు తగిలి మెలగుటలు వినుము చెప్పెద గుడంబునను మాధుర్య మొనర మధురమునంటి యొప్పియాగుడము. ఈ తనువు ఎరుక ఎలా తగిలి ఉన్నాయి, ఒకదానికి ఒకటి ఎలా పెనవేసుకొని మెలగుతూ ఉన్నాయి, ఇవి ఒక్కటే అయినప్పటికీ రెండుగా ఎలా మెలుగుతూ ఉన్నాయి. ఇవి ఒకటే, కానీ తనువు లేకపోతే ఎరుక లేదు, ఎరుక లేకపోతే తనువు లేదు. ఇది ఒకదానిని విడిచి ఇంకొకటి మనుటకు అసాధ్యం. ఎరుక లేనైతే లేనట్లయితే తనువు ప్రశ్నార్థకం. అలానే తనువు లేనట్లయితే ఎరుక ఉండేందుకు దానికి స్థానమే లేదు. అది ఆ విషయాన్ని వినుము చెప్పేదా శిష్య, సంగోపాంగముగా విను నాయన, విని అవగాహన చేసుకో. ఎలా అంటే గుడంభునను మాధుర్య మొనర మధురమునంటి యొప్పియా గుడము. బెల్లమును బెల్లము అనగానే దానిలో ఏమున్నది? తీపి ఉన్నది, మధురం ఉన్నది. బెల్లములో మధురము లేనట్లయితే అది బెల్లం కాదు. మధురమే ఉన్నట్లయితే మధురము ఉన్న చోటేది, అది ఉండే అది ఉండేందుకు తీపిని కలిగించేటువంటి వస్తువు ఉండాలి. తావి అనేది పుష్పం లేకపోతే తావి రాదు, సూర్యుడు లేకపోతే ప్రకాశం లేదు, పలుకు లేకపోతే అర్థం లేదు. అలా ఒకదానిని విడిచి ఒకటి లేవు, అవి ఉండేందుకు ఆస్కారమే లేదు. అందుకనే గుడంబునను మాధుర్యమునరా మధురమునంటి యొప్పి. మధురాన్ని ఎప్పుడూ కూడా దాన్ని అంటుకునే ఉన్నది బెల్లం, బెల్లమును అంటుకునే ఉన్నది తీపి. ఎందుకంటే దేహి దేహములు ఎనుచు ఊహ పలుకులేలరా, గుడము మధురము రీతిగా వేరు కావు చూడరా. ఇవి ఈ దేహి దేహములు అనేటివి, తనువు ఎరుకలు అనేటివి, ఈ ద్వంద్వములు ఏవి కూడా ఒకదానిని విడచి ఇంకొకటి లేదు శిష్య. అలా మధురమునంటి ఉండాలి గుణం. గుణం అంటేనే తీపి, తీపి అంటేనే గుణం. ఇక్కడ మధురమునంటి యొప్పియా గుడము ఎనుకూలముగా నుండి నట్లి మేనెరుకాలట్లనుకూలముగా చూచినా. ఎలా అనుకూలంగా ఉన్నాయో అలా తగిలి మెలుగుతూ ఉన్నవి ఈ తనువెరుకలు. ఈ మేనెరుకలు అలా దర్శించాలి నీవు. అవి రెండుగా దర్శించకూడదు. అవి ఒకటే, మూలము లేని గుర్తు, ఎరిగే శరీరము రెండు ఒకటే.
అలా చూసినట్లయితేనే కుదురుతుంది. అలా కాకుండా నేను వేరు మేను వేరు అనేటువంటి భావంతో చూస్తే ఎలా ఉంటుందంటే బెల్లం వేరే తీపి వేరే చూసినట్లుగా ఉంటుంది శిష్య. ఇంతే నాయన దీనిలో ఉన్న కిటుకు. అందుకే ఎప్పియాగుడము అనుకూలముగా నుండినట్లి మేనెరుకలట్లనుకూలముగా చూచిన, అలా చూసేటువంటి చూపుని ప్రసాదిస్తారు గురుదేవులు. ఎనయా నీ ఎరుక ఎగుదు నీవు నాగెరిగే దేహం, ఎనయా నీకెరుక ఎగుదు నీవు నాకెరికే ఎరుకే దేహం. ఏంటంటే ఇక్కడ బాలరామ పండితుల వారి అలతి అలతి చాలా చిన్న పదాలతో ఎంతగా అవగాహన కలిగిస్తున్నాడంటే, ఎనయా దీనిని పరికించినట్లయితే, దీనిని కాంచినట్లయితే నీకెరుక ఎగుదు, నీకు ఇది ఎరుకవుతుంది, ఇది నీకు తెలుస్తుంది. నీవును ఆ ఎరుకే దేహం అని నీవేమని ఎరగాలి? ఆ ఎరుకే దేహంబని మది ఎరుగు మిట్టులనుమానించకు మన మనుకూలముగా నుండినా. ఎందుకంటే ఇవి అనుకూలముగా చూసినట్లయితే వాటి యొక్క అనుకూలత మనకు తెలుస్తుంది. నీకు తెలిసినట్లయితే, నీవు దీనిని పరికించినట్లయితే నీకు ఎరుక అవుతుంది. నీవును ఆ ఎరుకే దేహంబని, ఈ ఎరుక దేహము వేరు కాదని మది ఎరుకు. ఇలా తెలుసుకో. గుడము మధురము వేరు కానట్లుగా నీవు ఎరుక వేరు కాదని, తనువు ఎరుక వేరు కాదని, అవి రెండు ఒకటేనని నిజ గురు దయతో ఉన్నది ఉన్నట్లుగా గురు బోధ ద్వారా విచారణ ద్వారా నీవు అందుకోవాలి శిష్య. ఇక అనుమానించుకు. ఎరుగు మిట్టులా ఈ విధంగా తెలుసుకో. అనుమానించకు మనస్సులో. ఎప్పుడు అనుకూలముగా నుండినా చీమేనెరుకాలట్లనుకూలముగా చూచిన, ఆ విధంగా చూసినట్లయితే ఇవి వేరు కావు అనేటువంటి భావాన్ని మనకు బాలరామ పండితుల వారు చక్కగా అందజేశారు. జై గురుదేవా.